నల్గొండ భారతీయ జనతా పార్టీ పట్టణ రెండో కమిటీ కార్యవర్గ ఎంపిక జరిగింది. ఎంపిక పత్రాలను బీజేపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి అందజేశారు. భారతీయ జనతా పార్టీ నల్గొండ రెండో పట్టణ కమిటీని సోమవారం బీజేపీ రెండో పట్టణ అధ్యక్షులు మిర్యాల వెంకటేశం ప్రకటించారు. పట్టణ ఉపాధ్యక్షులుగా బొంతు లక్ష్మి, మిర్యాల యాదగిరి, కటకం శ్రీధర్ ఎంపిక కాగా పట్టణ ప్రధాన కార్యదర్శిగా కటకం శ్రీధర్ ఎంపికయ్యారు. వీరికి బీజేపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొని బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి మండల వెంకన్న, జిల్లా ఉపాధ్యక్షులు ఫకీరు మోహన్ రెడ్డి, బీజేవైఎం నాయకులు పిన్నింటి నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ 2 టౌన్ ప్రధాన కార్యదర్శిగా నన్ను నియమించినందుకు, నా నియామకానికి సహకరించిన మిర్యాల వెంకటేశం గారికి, జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పార్టీకి అధిక సమయం కేటాయించి పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తానని ప్రమాణం చేస్తాను.
నల్లగొండ బీజేపీ పట్టణ ఉపాధ్యక్షుడిగా నన్ను నియమించిన జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి గారికి, పట్టణ అధ్యక్షులు మిర్యాల వెంకటేశం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పట్టణంలో భారతీయ జనతా పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలియజేస్తూ మా పానగాళ్ళు 1, 2 వార్డులో కౌన్సిలర్లు జెండా ఎగరేస్తా, బీజేపీ జెండా ఎగరేస్తానని ఈ కార్యక్రమంగా తెలియజేస్తున్నాను.